నమస్తే అండి, నేను సునీతను. ఈరోజు క్యాబేజీతో ఫ్రై చేస్తున్నానండి. ఇది ఫంక్షన్లో పెడతారు కదండి, ఆ టైప్లో చేస్తున్నాను క్యాబేజీ ఫ్రై. ఇది ఇలా సన్నగా తురుముకోవాలి. కట్ చేసుకున్నాను నేను, నీళ్ళు ఉండకూడదు. ఫస్టే క్యాబేజీని కడిగేసుకుని అప్పుడు కట్ చేసుకున్నాను ఇలా. ఒక హాఫ్ స్పూన్ ఏమో శనగపిండి, ఒక హాఫ్ స్పూన్ ఏమో కార్న్ఫ్లోరు, కారం ఒక స్పూను, జీలకర్ర దానికి కావాల్సినవి, పచ్చిమిర్చి రెండు గా కట్ చేసుకున్నాను, కొత్తిమీర, కరివేపాకు, సాల్ట్ను, పసుపు. చేసే విధానం, స్టవ్ మీద బాండీ పెట్టుకుని నూనె పోసుకున్నానండి. ఇది హీట్ ఎక్కే లోపల ఇది క్యాబేజీ కలుపుతాను, దాన్ని రెడీ చేసుకుందాం. క్యాబేజీ విడివిడిగా చూసుకోవాలండి. మా చేయి తడి చేసుకున్నాను. శనగపిండి, శనగపిండి ఉన్నా బియ్యపిండి ఉన్నా మన ఇష్టం అండి. కార్న్ఫ్లోరు బైండింగ్ కోసం అండి అది. కార్న్ఫ్లోరు ఉన్నా పర్వాలేదు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. శనగపిండి వేసుకోవచ్చు, బియ్యపిండి వేసుకోవచ్చు. దీంట్లోకి ఏం వేయలేదండి, పిండే కలుపుతున్నాను. చాలా లైట్గా వేసుకోవాలండి. ఇలా అంతా ముక్కలు పట్టేటట్టు కలుపుకోవాలి.
ఇలా
కలుపుకుంటే నీళ్ళు లేకపోతే క్రిస్పీగా వస్తుంది, నీళ్ళు కలిపితే క్రిస్పీ తనం కలుపుకోవాలి.
అంత కలదు.
నేను సాల్ట్ వేయలేదండి, వేయకూడదు. ఇప్పుడు అంతా కలిసిపోయింది.
ఇప్పుడే.
బాండీలో తగు మాత్రం నూనె వేసాను, దాంట్లో ఫ్రై చేసుకోవాలి దీన్ని. కొంచెం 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 ఫ్రై చేస్తానండి నేను, ఒకసారి వేయను. ఆయిల్ కాగిందండి. ఈ క్యాబేజీ కట్ చేసుకుని వేసేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను స్టవ్ని. వేగిపోయిందండి, గోల్డ్ కలర్ వచ్చేసింది, తీసేస్తున్నాను. నేను ఒక్కసారి వేయట్లేదండి, ఆయిల్ తక్కువ తీసుకున్నాను, అందుకు రెండు మూడు స్టెప్స్గా వేస్తాను.
అలాగే వేగాలి, సన్న సెగ మీద వేగాలండి, లేకపోతే మాడిపోతుంది, టేస్ట్ మారిపోద్ది. మాడిపోతే ఇది కూడా వేగిపోయిందండి. మూడో రౌండ్ కూడా వేగిపోయింది, తీసేస్తున్నాను. ఆయిల్ ఏం పట్టదండి ఇది, కానీ డీప్ ఫ్రై చేసుకోవాలి, లేదా టేస్ట్ రాదు. అంతా తీసేసానండి, మొత్తం వేగిపోయినాయి. ఇప్పుడు రెండు పచ్చిమిర్చి పెద్దవి తీసుకున్నాను, అవి కట్ చేసుకున్నాను, వేగిపోయినాయి. కరివేపాకు వేస్తున్నానండి. ఆయిల్ అంతా తీసేసానండి బాండీలోది. ఇప్పుడు ఒక్క స్పూను నూనె వేసుకుంటాను, జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర వేగాలి, జీలకర్ర వేగిపోయింది. కొత్తిమీర వేసేస్తున్నాను. స్టవ్ కట్టేస్తున్నానండి. స్టవ్ కట్టేసాను. పసుపు, కారం, సరిపడా సాల్టు, ధనియాల పొడి ఇందాక చెప్పలేదండి, ఫైనల్గా ధనియాల పొడి వేసుకోవాలి ఫ్లేవర్ కోసం.
స్టవ్
వేసేస్తున్నా. ఫంక్షన్లో అయితే కలర్ వేస్తారండి, ఫుడ్ కలరు. నేను కలర్ వాడట్లేదు.
జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవాలండి, నేను మర్చిపోయాను, మీరు యాడ్ చేసుకోండి.
రెడీ అయిపోయిందండి కర్రీ. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే క్యాబేజీ ఫ్రై రెడీ అండి. నేను పప్పు చేశాను, పప్పు కాంబినేషన్గా ఈ కూర చేశాను. ఎంత క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది ఇది. గిన్నెలోకి పెట్టుకుంటున్నాను. ఎంత క్రిస్పీ క్రిస్పీగా ఉండే క్యాబేజీ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇంకా వడ్డించుకోవటమే. ఇలా ఉంటుంది. ఈరోజు పప్పు చేశాను అన్నమాట అది.
చేశాను. పప్పుకి కాంబినేషన్ క్యాబేజీ ఫ్రై చేశాను.
ఓకే అండి, ఉంటాను, బాయ్.